కర్నూలు బస్సు ప్రమాదంలో విచారణలో ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తుంది. ఇప్పటికే బైకర్స్ మద్యం షాప్లో మద్యం కొనుగోలు చేసినవి, పెట్రోల్ బంక్లో వారు ప్రవర్తించిన తీరు, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్ బయటకు వచ్చాయి. అలాగే బస్సులో ఎంతమంది ఉన్నారు ఏంటనేటువంటి పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చాయి. ప్రమాదానికి సంబంధించి ఒక అంచనా కూడా రావడం జరిగింది. బైక్ ప్రమాదం జరిగిన తర్వాత బస్సు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని. ఇప్పుడు తాజాగా ఈ యొక్క ప్రమాదంలో ఎవరికి తెలియని మరొక అంశం కూడా వెలుగులోకి వచ్చింది. బస్సు అంత భారీ ఎత్తున తగలపడిపోవడానికి బైక్లో లీక్ అయినటువంటి ఫ్యూయల్ ఒక కారణమైతే, ఆ బస్సులో ఉన్నటువంటి పరికరాలు కూడా మరొక కారణమైనటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఆ బస్సులో రెండు వందల ముప్పై నాలుగు సెల్ ఫోన్లు అనేటివి ఆ బస్సులో ఉండడం కూడా అగ్ని మరింత ఎక్కువగా వ్యాపించడానికి కారణమైందన్నట్టుగా కూడా ఒక అంచనాలు వ్యక్తమవుతున్నాయి. అసలు రెండు వందల ముప్పై నాలుగు సెల్ ఫోన్లు ఆ బస్సులో ఎందుకున్నాయి, ఎలా వచ్చాయి అక్కడికి, అన్ని ఫోన్లను ఎవరు క్యారీ చేస్తున్నారు ఏంటనేటువంటి విషయాల గురించి కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. హైదరాబాద్కు చెందినటువంటి మంగనాథ్ అనేటువంటి వ్యాపారి నలభై ఆరు లక్షల విలువైనటువంటి రియల్మీ కంపెనీ సెల్ ఫోన్ బాక్సులను బస్సులో పార్సల్ చేశారు. ఇవి బెంగళూరులోని ఫ్లిప్కార్ట్కు చేరాల్సి ఉంది. అక్కడి నుంచి కస్టమర్లకు అవి సరఫరా అవుతాయి. ప్రమాద విషయం తెలుసుకున్న ఆయన హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలానికి చేరుకొని లబోదిబోమన్నారు. కాగా ఈ యొక్క ప్రమాదంలో మంటల తీవ్రత పెరగడానికి ఈ సెల్ ఫోన్ల బ్యాటరీలు పేలిపోవడం కూడా ఒక కారణమని ఫోరెన్సిక్ నిపుణులు అంటున్నారు. మంటలకు ఆ ఫోన్లు కాలిపోవడంతో బ్యాటరీలు పేలిపోయిన శబ్దం వచ్చిందని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు. కర్నూలు బస్సు అగ్ని ప్రమాదం పైన ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక సేవల విభాగం డైరెక్టర్ జనరల్ పి వెంకటరమణ వివరాలు వెల్లడించారు. బస్సు లగేజీ విభాగంలో ఉంచిన కొత్త మొబైల్ ఫోన్లు మంటలను మరింతగా పెంచాయని కూడా ఆయన వివరించారు. ఈ హ్యాండ్సెట్లు బెంగళూరులోని ఓ కస్టమర్కు పంపించడానికి ఉంచి ఉండవచ్చని కూడా తెలిపారు. మొబైల్ ఫోన్లు పేలుళ్ల మాత్రమే కాకుండా బస్సులో ఏసీ వ్యవస్థకు అమర్చిన విద్యుత్ బ్యాటరీలు కూడా పేలిపోయాయని ఆయన వివరించారు. మంటల తీవ్రత వల్ల బస్సు ఫ్లోర్ పైన ఉన్న అల్యూమినియం షీట్లు కరిగిపోయాయని చెప్పారు. ఇక పెట్రోల్ పడి మంటలు రావడం, కరిగిపోయినటువంటి షీట్ల కింద నుంచి ఎముకలు బూడిద కింద పడడం చూశామని కూడా వెంకటరమణ తెలిపారు. ఇంధన లీకేజీ కారణంగా ముందు వచ్చినటువంటి ముందు భాగంలో మంటలు అంటుకున్నాయని కూడా వివరించారు. ఎదురుగా వచ్చిన బైక్ బస్సు కింద ఇరుక్కుపోవడంతో దాని నుంచి చిందిన పెట్రోల్ తాకిడికి వేడితో లేదా స్పార్క్తో మంటలు అంటుకున్నాయని కూడా చెప్పారు. దీంతో బస్సు మొత్తం మంటల్లో చిక్కుకుందని కూడా తెలిపారు. ఏదేమైనా కూడా ఈ బస్సులో రెండు వందల ముప్పై నాలుగు సెల్ ఫోన్స్ కూడా ఉండడం మంటల తీవ్రతను మరింతగా పెంచిందనేటువంటి విషయం కూడా తాజాగా బయటకు వచ్చింది.